శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్డు నందు వినాయక చవితి పండుగ సందర్భంగా కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత, పర్యావరణాన్ని రక్షించాలని కోరుతూ బంకమట్టితో చేయబడిన వెయ్యి వినాయకుని విగ్రహాలను వినాయక చవితి పండుగ సందర్భంగా భక్తులకు ఉచితంగా పంపిణీ కార్యక్రమం చేశారు. మట్టితో చేయబడిన ప్రతి వినాయకుని విగ్రహంలో ఒక విత్తనం ఉంచబడిందని, నిమజ్జనం అనంతరం ఆ విత్తనం మొలచి వృక్షంగా మారుతుందని, అందరూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు పెంచాలని అలహరి సుధాకర్ ప్రజలను కోరారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, బీజేపీ రాష్ట్ర సభ్యులు కందుకూరి సత్యనారాయణ, కావలి డిఎస్పి వెంకటరమణ, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీరవనితలు పాల్గొన్నారు.
అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఓకే, అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఓకే, వీడియో తీస్తే అరుస్తారు ఎవరన్నా.
కావలి నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, కావలి నియోజ కావలి పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున. ఈరోజు మనకి కావలిలో ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం గణేష ఉత్సవాల్ని బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా జరుపుకుంటాము. జనసేన పార్టీలో సిద్ధాంతమైనటువంటి పర్యావరణ పరిరక్షణానికి పర్యావరణ పరిరక్షణమే ధ్యేయంగా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మేము పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు కూడా నాలుగు వేల ఐదు వందల మొక్కలు నాటి ప్రకృతిని కాపాడే విధంగా ముందుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు ప్రతి ఒక్కరూ మన పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరే.
నమస్కారం. కావలి పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజున జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారి చేతుల మీద కూడా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఈ రోజున చేయడం జరుగుతుంది. ఇక్కడ పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పేదలందరికీను, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలైనా ఈ రోజున సంపన్నులైనా సరే ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుల్నే పూజించాలి. నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఈ మట్టి వినాయకుడి యొక్క ప్రత్యేకతగా మళ్ళీ సుధాకర్ గారు తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వినాయకుడి విగ్రహంలో ఒక విత్తనాలు పెట్టడం జరిగింది. నిమజ్జనం చేసిన తర్వాత వాటిలో నుంచి మొక్కలు రావడం కూడా జరుగుతుంది. తద్వారా వాతావరణానికి కూడా చాలా మంచి చేకూరుతుంది. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అని మంచి పిలుపుతో ఈ రోజున సుధాకర్ గారి కార్యక్రమం చేపట్టారు. వారికి, వారి మిత్ర బృందానికి, వారి పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి పట్టణ ప్రజలకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా సంతోషం. మా యొక్క కూటమిలోని భాగస్వాములైనటువంటి జనసేన పార్టీ ఇక్కడ ఉన్న అసెంబ్లీ కన్వీనరు శ్రీ సుధాకర్ గారు, అదేవిధంగా మిగతా జనసేన కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, దానికి నన్ను పిలిచి స్వాగతించడాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకం. ఒక కొత్త వినూత్నమైన పద్ధతుల్లో ఈ యొక్క వినాయకుడి విగ్రహంలో మామూలుగా అయితే వినాయకుడి విగ్రహాన్ని చేసిస్తుంటాం. అయితే అయితే ఈ వినాయకుడి విగ్రహంలో ముఖ్యమైన విషయం అంటే లోపల విత్తనం పెట్టి ఈ విత్తనాన్ని ఈ యొక్క వినాయకుడిని నిమజ్జనం నిమజ్జనం చేసిన తర్వాత మొక్క మొలిసే విధంగా, అదే విధంగా ఈ యొక్క మట్టికి కాలుష్యం లేకుండా చేసే విధంగా వారు గుర్తించి ఈ యొక్క కావలి పట్టణంలో వితరణ చేయడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సుధాకర్ గారు ఇంకా కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు జరగాలని, కూటమికి మంచి పేరు తీసుకురావాలని మీ.
కావలి నియోజకవర్గంలో కావలి పట్టణం ట్రంక్ రోడ్ నందు జనసేన పార్టీ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పక్కరా పక్కరా పక్కకి రావా,
అదేవిధంగా మొన్న మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి పర్యావరణ పరిరక్షణలో భాగంగా దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మొక్కలని నియోజకవర్గం అంతటా నాటడం జరిగింది. ప్రకృతి బాగుంటేనే ఈ విపరీతమైన మొన్న వరదలు చూశారు మీరు, విజయవాడ, గుంటూరు అయితేనేమి తెలంగాణలో కూడా విపరీతమైన వరదలతో కొట్టుకుపోయింది.
ఉండవా, మైకిల్ డౌన్ చేయి, మైకిల్ డౌన్.
అవి అన్నీ అరికట్టాలంటే ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ముఖ్యంగా మొక్కలు నాటాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని గుర్తించి ఈ వినాయక చవితి సందర్భంగా కావలిపట్నంలో ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ అంగరంగ వైభవంగా ఈ విఘ్నేశ్వరుడి పూజలు, వినాయక విగ్రహాలు పెట్టి పూజిస్తుంటారు. జనసేన పార్టీ తరఫున మా ఉమ్మడి ప్రభుత్వం, ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం బీజేపీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున మేము కావలి ప్రజలను కోరుకునేది ఒకటే, ఈ మట్టి విగ్రహాలనే ప్రతి చోట పర్యావరణానికి హాని కలిగించినటువంటి మట్టి విగ్రహాలు వాడాలని, అందులో భాగంగా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్యూర్ బంకమట్టితో తయారు చేయించిన విగ్రహాలని తయారు చేయించాము. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇవి మీరు కుండీల్లో పెట్టి నిమజ్జనం చేసినట్లయితే అందులో నుంచి విత్తనాలు పెట్టడం వల్ల మంచి ప్రకృతికి సంబంధించినటువంటి మంచి మంచి పండ్ల వృక్షాలు, మొక్కలు ఇవ్వటం జరిగింది. ఆ మొక్కలు వస్తాయి కాబట్టి వెయ్యికి పైగా మేము ఈ రోజు విగ్రహాలని వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి.